Please subscribe my channel ఆయన గార్డెన్స్. సో మామూలుగా ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనకు జీరా ట్రిప్స్ ఒక పేనుబంక ఎక్కువ ఉంది. సో దాంట్లోకైతే కన్నా స్ప్రేస్ చెప్తాను, మామూలు చూసుకోండి. సో ఈ థైమాక్సిమం 30%, 25% వర్కౌట్ అవ్వట్లేదు. ఇంకోటి జీడాకు కానీ ట్రిప్స్ కానీ రెండు పోవాలంటే మాత్రం థైమాక్సిమం 30%. దాంతోపాటు కృష్ణా వ్యాలీది బిగ్ గన్స్ అని ఉంటుంది. దానివల్ల ఏంటంటే నల్లి పోతుంది, దాంతోపాటు ట్రిప్స్ మైట్స్ అపిడ్స్ కూడా పోతాయి. సో అన్ని ఫ్లయింగ్ సకింగ్ ఇన్సెక్ట్స్ అన్నీ పోతాయి. అది 2 ml recommendation. ఇంకోటి ఆర్గానిక్, తేనెటీగలు కూడా ఏం చేయదు, అది గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి ఇప్పుడు ఇంకో మాట చెప్పాలంటే కన్నా కంగ్రాట్స్ వాళ్ళది ఏది ట్రేసర్ టెక్నికల్ డవ్ వాళ్ళు వేస్తారు, కానీ వీళ్ళది మీకు 200 రూపాయల వరకు తక్కువలో ఉంటుంది. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి, అప్పుడు మీకు బాగా యూజ్ అవుతుంది అన్నమాట. సో అది తీసుకోండి. అది మామూలు ఏంటంటే కొంచెం ఎక్స్పెన్సివ్, కానీ నేను ఎందుకంటే నేను మ్యాక్సిమం ఎక్స్పెన్సివ్ రికమెండ్ చేయను కాబట్టి నేను ఎప్పుడు రికమెండ్ చేయను, కానీ అది యూజ్ అవుతుందని రైతులకు చెప్తున్నాను. ఇంకా మామూలు లైట్కి కొట్టుకోవాలంటే కానీ సక్సెస్ అని ఉంటుంది కదా డవ్ వాళ్ళది, వాళ్ళదే 2.5తో ఉంటుంది. అది కూడా స్ప్రే చేసుకున్నా కూడా పర్లేదు, 2 mlతో కొంచెం మీకు తేనెటీగల మీద ఇబ్బంది పెట్టదు. ఇంకా ఈ మామూలు ఎవరైతే పంట మీద లేరో వాళ్ళైతే కనుక జీడకి సర్ఫెక్సెల్ నిమ్ముప్పు కలిపి కొట్టుకోండి. Citric acid with Surf Excel, 5 gram Surf Excel, 1 gram citric acid కలిపి కొట్టుకోండి, అంటే నిమ్ముప్పు మీకు మంచి సొల్యూషన్ ఉంటుంది. ఈ బ్యాక్టీరియల్ స్ప్రైస్ అయితే కానీ BS40 with Z78 కానీ, తర్వాత లేకపోతే క్యాప్టెన్ టెక్నికల్ కానీ, లేకపోతే హెక్సాగంజోల్, ఈ దాంట్లో ఏదైనా కూడా వాడినా కూడా మీకు కొంచెం సొల్యూషన్ బాగుంది. ఎందుకంటే ఒక 20 రోజుల వరకు నిలబడుతుంది. ఇంకా చెప్పాలంటే 2.5 గ్రామ్స్ మామూలుగా ఒకసారి స్ప్రే చేసుకోవాలనుకుంటే బోర్డు స్ప్రే చేసుకోండి. ఎందుకంటే నేను ఈ మాట ఎందుకు చెప్తానంటే అక్కడక్కడ తోటలో కనిపిస్తుంది బ్లైట్, సో అందుకోసం చెప్తున్నాను. ఎక్కడైనా ఒక చిన్నగా స్ప్రెడింగ్ ఉంటుంది ఈ ఉడక్కి, సో అది మాత్రం గుర్తుపెట్టుకోనండి. ఇంకా ఏంటంటే మంచి సెట్టింగ్ కావాలంటే మాత్రం ఈ రాజనందిని వాళ్ళదే వైష్ణవి బయట కలిది రాజా రాణి ఉంది, అది స్ప్రే చేసుకోండి, మంచి అవుట్పుట్ ఉంది. దాంతోపాటు వెల్తీ క్రాప్ సైన్స్ వాళ్ళది ఫెమినాని ఈ రికమెండ్ ఇవి బాగా నాకు కనిపిస్తున్నాయి ఇప్పుడు, అది స్ప్రే చేసుకోండి. ఇంకా టీ స్టెయిన్స్ వాళ్ళది మాడ్యులిన్ అని ఉంటుంది, అది కానీ. ఇంకా చెప్పాలంటే ఇవన్నీ కూడా మామూలు ఏ కాంబినేషన్ లెక్క స్ప్రే చేసుకోండి. ఇంకా కాంటినెంటల్ వాళ్ళది పాలిజింక్ అని వస్తుంది, 5 45 5 with 8% zinc. Zinc అనేది కానీ కాల్షియం అనేది కానీ మెయిన్ ఇంపార్టెంట్, అది మాత్రం చూసుకోండి, బాగా యూజ్ ఉంటుంది. ఇంకా ఈ కాంబినేషన్స్లో మీరు ఇవన్నీ నేను ఏంటంటే కామన్ స్ప్రేస్ అనమాట, ఫ్లవరింగ్ కానీ తేనెటీగలు ఇబ్బంది పెట్టుకోండి కానీ చెప్తున్నాను. ఇంకా నూజివీడ్ సీడ్స్ వాళ్ళు గ్లోబల్ అగ్రోటెక్ వాళ్ళది ఉంటుంది, ఏది లీడర్ అని GA leader అని అమినో యాసిడ్ ఫార్మేషన్ బాగుంది. ఇదిగోండి చూడండి, ఇది మన నా గైడెన్స్లో పోతున్న తోట కంప్లీట్గా. సో ఈ చెట్టుకి దగ్గర మామూలు ఈ సెట్టింగ్ కూడా మామూలుగా ఎంత సెట్టింగ్ ఉంది, చూస్తే మీకు అర్థమైపోతుంది. అంటే ఈ సీజన్లో నేను సెట్టింగ్లో నా వరకు, నా రైతుల వరకు నాకు ఎవరు ఇష్యూ ఫేస్ చేయలేదు. చూడండి ఎట్లుంది, ఎవరు కూడా సెట్టింగ్ కూడా చూడండి మీకే కనిపిస్తుంది. ఎవరు కూడా మామూలుగా ఫెయిల్యూరే లేదు నా దగ్గర ఈసారి. సో ఇది వన్ ఆఫ్ the garden అనమాట. నా పర్సనల్గా వస్తే కానీ అంటే మామూలుగా పంట స్ప్రేలు కాకుండా. సో ఇవి ఈ స్పేస్ చేసుకోండి. మీకు ఏమైనా ఇంకా కావాలంటే కూడా ఈ ఫ్లవరింగ్ కోసం కొంచెం అమినో యాసిడ్స్తో ఉన్నవి లైట్గా, ఇంకా మల్టీప్లెక్స్ వాళ్ళది జీవాయుష్ కూడా బాగుంది. ఈ స్పేస్లో కాంబినేషన్స్ చేసుకోండి, మీకు వర్కౌట్ అవుతుంది. ఇంకా ధనా క్రాప్ ఫైన్స్ వాళ్ళది అసలు 5 ml వరకు స్ప్రే చేసుకోవచ్చు, అది స్ప్రే చేసుకోండి, మీకు ఇష్యూస్ ఉండవు. ఇంకా ఏమన్నా అంత ఎక్కువ డ్రాపేజ్ కానీ ఇవి ఎక్కువ ఉంటే కానీ ఆర్థోసాలిసిలిక్ యాసిడ్ విత్ కాల్షియం డ్రిప్లో వదలండి, మంచి రిజల్ట్ ఉంటుంది. కాల్షియం ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ ఏంటంటే నెక్స్ట్ వాడుకోవడం ఏంటంటే కాల్షియం అయిపోయింది చిలేటెడ్, ఇప్పుడు కాల్షియం ఆక్సైడ్ ఫార్మేషన్స్ వచ్చినాయి, అది వాడండి, బాగా రిజల్ట్ ఉంటుంది మీకు calcium oxide. So calcium oxide కూడా ఈ BS40 వాళ్ళది ఉంది కదా, AGF వాళ్ళది, వాళ్ళు కూడా వస్తున్నాయి మార్కెట్లోకి. ఇంకా ఫైటోఫాల్ అని వస్తుంది, ఏది న్యూ గ్లోబల్ అగ్రిటెక్ వాళ్ళది, అది కూడా ఎక్సలెంట్గా పనిచేస్తుంది ఫ్లవరింగ్ కోసం. అది కూడా మంచి రిజల్ట్ ఉంది చూడండి, వాడండి మీకు తెలుస్తుంది. ఇంకా చెప్పాలంటే కూడా ఈ సెట్టింగ్ అంతా కూడా 60 నుంచి 100 కాయల వరకు ఉంది. ఇది సెకండ్ పంట. మొత్తం సెట్టింగ్ కూడా చూడండి, అంతా కొంచెం మ్యాక్సిమం పుల్లకే అయింది. ఇంతకుముందు లాస్ట్ టైం అంతా పైన అయింది ఇగుర్లకి, ఇది ఈసారి అంతా మొత్తం స్టెమ్కి అయింది. సో సైజులు వస్తాయి ఖచ్చితంగా. మంచి ఫార్మర్, మంచి అంటే కష్టపడే రైతు. సో ఎట్లని చూడండి సెట్టింగ్ కూడా. సో మొత్తం కంప్లీట్గా నేనే గైడెన్స్ ఇస్తున్నాను. ఇది అంటే మందుల నుంచి వరకు మొత్తం నేనైతే మంచి మంచి అయితే మంచి అని చెప్తాను, చెడు అయితే మొహం మీద ఇది చేయమని. చెట్లు కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. నేను దీంట్లో సాయిల్ అప్లికేషన్ తీసి కూడా సాయిల్ టెస్టింగ్ కూడా చేస్తాను అబ్బాయి. Okay guys, please subscribe my channel.